హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీషాని. ఈరోజు ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేద్దాము. ఇవి వచ్చేసి రెండు బ్లౌజులు. ఈ రెండు ఒకరివే కాబట్టి రెండేసి కట్ చేస్తున్నాను నేను ఒకేసారి. ఫస్ట్ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం స్కేల్ పెట్టి ఒక గీత గీసుకుందాము. ఈ పావు ఇంచు వచ్చేసి కింద ఖర్చు కోసం, బ్లౌజ్ పొడవు, అసలు ఖర్చు తీసుకుందాం. నెక్స్ట్ నడుము, దీనికి 1 ఇంచు డాట్స్ కోసం, 1.5 కానీ 2 ఇంచెస్ కానీ ఖర్చు కోసం. నెక్స్ట్ ఈ చంక బారు, నడుము దగ్గర నుంచి చంక వరకు బారు, ఈ గీత దగ్గర నుంచి ఇట్లా పెట్టుకోవాలి. ఈ కుట్టు ఎక్కడ వరకు ఉందో కుట్టు దగ్గర పైన ఎక్స్ట్రా ఖర్చుకి. నెక్స్ట్ వెనక వీపు పొడవు, చేతి పనికి కాబట్టి పావించు అసలు ఖర్చుకి. నెక్స్ట్ రౌండ్ మన వెనక బ్యాక్ వెడల్పు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ కుట్టు ఇట్లా పట్టుకొని ఎక్కువ సాగతీయకూడదు. నెక్స్ట్ నెక్ షోల్డర్ టేప్తో పెట్టుకుందాము. ఇది నడుము సైజు 34 ఇంచెస్ వచ్చింది బ్లౌజు. ఇది పెద్దవాళ్ళది బ్లౌజు, అదే వయసు వాళ్ళదైతే 5.5 పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 5.25 పెడుతున్నాను. షోల్డర్ 3 ఇంచులు, నెక్ రౌండ్ వచ్చేసి 2.25.
ఇక్కడ వచ్చేసి 2.5. వీళ్ళు డీప్ తొడగరు కాబట్టి, లేదంటే 3 పెట్టుకోవచ్చు మామూలుగా. ఇట్లా కొలుసుకున్నా 6 ఇంచెస్ వస్తుంది. ఇందాక మనం బ్లౌజ్లో చూపించినట్టు ఇట్లా పెట్టి ఇలా కొలుసుకున్నా పర్వాలేదు. చంక రౌండ్ వచ్చేసి 1.5, 1.5 మార్క్ పెట్టుకొని ఆమ్ రౌండ్ స్కేల్తో చంక రౌండ్ తీద్దాం. ఈ స్కేల్ ఉంటే బాగా యూజ్ అవుతుంది, ముడతలు రాకుండా ఉంటుంది. రౌండ్ కూడా తీసేసాం. ఒక్కసారి హ్యాండ్ చూద్దాం. ఇట్లా బ్యాక్ పట్టుకొని ఈ షోల్డర్ దగ్గర ఈ ఖర్చు వదిలేసి ఇట్లా కొలుచుకుందాం. రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా కొలత. బ్లౌజ్ అనేది ఎవరికి ఒకసారిగా రాదండి, కుట్టంగా కుట్టంగా ఎక్స్పీరియన్స్ మీదే వస్తుంది. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది పావు ఇంచుతో. అయినా ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది కుట్టంగా సరిపోతుంది. నెక్స్ట్ కట్ చేసుకుందాం. నెక్ కట్ చేద్దాం. నెక్ పర్వాలేదు, మర్చిపోయా.
ఇందాక 2.5 పెట్టామండి. బ్లౌజ్తో కొలుసుకుంటే నేను పెట్టింది తక్కువ వచ్చింది, వాళ్ళ రౌండ్ వచ్చేసి ఎక్కువ ఉంది. ఇంకొక పావు ఇంచు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళా కొలుచుకుందాం. ఈ షోల్డర్స్ రెండు ఒకసారి పట్టుకొని ఆ ఖర్చు వదిలేసి మనం గీసిన గీతకి సమానంగా పట్టుకుంటా కొలుచుకుందాం. సరిపోనుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. మార్క్ వేసిన విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు డాట్స్, బ్యాక్ డాట్స్ పక్కకి పడకుండా కరెక్ట్గా పడాలంటే ఇది మనం పెట్టుకుంది అసలు ఇది వచ్చేసి 1 ఇంచు ఖర్చు. ఇది వెళ్ళి ఆ ఖర్చు వరకు ఆ పెట్టుకున్న ఆ 1 ఇంచు ఖర్చు వరకు పట్టుకొని ఇట్లా పట్టుకొని ఇట్లా పెట్టుకుంటే డాట్స్ కరెక్ట్గా సమానంగా వస్తాయి. కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే రెండు కరెక్ట్గా పడతాయి. ఇదండి రౌండ్. కొంచెం ఇక్కడ బ్రాడ్ వచ్చినా ఇక్కడ మాత్రం ఇలా కరువు ఉన్నా కూడా నీట్గా ఫిట్టింగ్ బాగుంటుంది. మెడలు మాత్రం అసలు జారవు. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి చేతి పనికేనండి. ఇది మినిమం 1 ఇంచ్ ఉండాలి. ఎడ్జెస్ సమానంగానే ఉన్నాయి. హ్యాండ్ నా తీసుకొని ఇది మన చెయ్యి లూజు, ఇది వచ్చేసి మన చెయ్యి పొడవు. అసలు మనకు ఎలాంటి టేపు కొలతలు అవసరం లేదు. ఇక్కడ మన కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర ఇలా ఏలు పెట్టి ఆ కుట్టు ఎక్కడైతే ఉందో అసలు ఖర్చు పావించు. స్కేల్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేద్దాం. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. బ్లౌజ్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి 3/4 ఇంచెస్ తీసుకోవాలి లోతు. వీడియో తీయాలంటే చాలా కష్టం అండి, పిల్లలు గోల. మేము గంట నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ వీడియో తీయడం కోసం. ఇలా రావాలి, అప్పుడు చంక దగ్గర ఈ ఫ్రంట్ ముడతలు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాము. ఈ చంక వైపు వచ్చేసి అటు బయట పక్క ఉండాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్, ఇది క్రాస్ వేసాను. క్లాత్ ఒకసారి చూసుకోండి, క్రాస్ ఇట్లా లాగి చూడండి, మనకు అర్థమైపోయింది. ఇప్పుడు ఈ లెంత్ చూద్దాం, ఫ్రంట్ లెంత్ ఎంత ఉందనే చూద్దాం. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఈ డాట్ పొడవు వరకు పట్టుకోండి. ఇట్లా మాత్రం సాగది, ఇట్లా మాత్రం చేయొద్దు, జస్ట్ ఇలా పట్టుకొని కొలవడమే, లేదంటే ఫ్రంట్ మాత్రం కిందకు జారిపోద్ది చెస్ట్. జస్ట్ ఇలా పట్టుకొని కనపడుతుందండి, మీకు కనిపించదని నేను తిప్పాను. ఇప్పుడు ఇట్లా పట్టుకోవాలి, ఇంకొంచెం మడవాలి, ఇంకో కొంచెం పావు ఇంచు మడవాలి, ఎక్కువే ఉంది. ఏ టేపు కొలతలు లేకుండా ఇదే విధంగా ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేసుకోవడం, ఎలాంటి మిస్టేక్ ఉండదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు సరిపోయింది. ఈ ఇది స్టిచ్చింగ్, ఈ పావు ఇంచు వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇదే విధంగా నేను చెప్పే లాస్ట్ వీడియోలో కూడా ఇట్లా 2 ఇంచెస్కి ఇటు నుంచి ఇటు 2 ఇంచెస్, ఇక్కడ నుంచి డాట్ మొదలవుతుంది. ఈ క్రాసు ఇక్కడ నుంచి మనకి ఇటు డాట్ మొదలవుతుంది. నెక్స్ట్ ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం ఈ షేప్ పట్టి దగ్గర ఇలా పట్టుకొని ఈ కుట్టు ఉంది కదా, మనం ఇప్పుడు మార్కు చేసిన దానికంటే ఒక్క పావు ఇంచు వదిలేసి ఇట్లా పట్టుకుంటే మనకి ఫ్రంట్ రౌండ్ వచ్చేస్తుంది. ఈ లెంత్ ఎంత నెక్కు ఉంటుంది అనేది అర్థమవుతుంది. మనం ఇలా నెక్కు కొలిసే పని కూడా అవసరం ఏమి ఉండదు, నెక్కు కొలిసే అవసరం కూడా ఏమి ఉండదు. ఇది వచ్చేసింది ఖర్చు, ఇది అసలు వచ్చేస్తుంది ఈ ఖర్చు. నెక్స్ట్ మార్క్ పెట్టుకునే విధంగా మనం గీత గీసేసుకుందాం.
ఇప్పుడు కట్ చేసుకుందాం, ఇది పక్కన పెట్టేసి. ఇప్పుడు ఫ్రంట్ కొంచెం లోతు తీసుకుందాం. ఇందాక హ్యాండ్కి తీసాం కదా, అంతే, ఈ కొంచెం లోతు తీద్దాం. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కొలుచుకుందాము, నెక్ ఏమన్నా ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది ఏమోనని. ఇది 3 ఇంచులకి ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది, దాన్ని కొంచెం లైట్గా తీసేసుకుందాం. పట్టి పట్టినట్టుగా నెక్కు అట్లా కట్ చేద్దాం. తేల్చేసేయాలండి నెక్కుని. నెక్ రౌండ్ ఇలా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది, కరెక్ట్ యూ షేప్ వస్తుంది, ఎక్కువ తక్కువలు రాదు. కరెక్ట్గా యూ షేప్ ఇలా నీట్గా ఉంటేనే మనకి శారీ, అది ఎంత శారీ అయినా ఎంతలో కాస్ట్లీదైనా మనం కుట్టే బ్లౌజ్ విధానాన్ని బట్టే ఉంటుంది. అది వేసుకుంటేనే ఆ శారీకి మంచి లుక్. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేద్దాము. షేప్ పట్టి ఎంత ఉందా అని ఒక పావించు మనం ఆ కుట్టు మీద కంటే కొంచెం పావించు పైకి పట్టుకొని ఒక పావించు కిందకు పెట్టుకుందాం. ఇది వచ్చేసి 2.5, ఇంకా 2 పాయింట్లు పెట్టుకోవాలండి, 3 కూడా లేదు. కొంతమంది షేప్ బెల్ట్లు ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద 3 ఇంచులు 3.5 వరకు వేసుకుంటారు. కొంతమంది 2.5 ఉంటుంది, కొంతమంది 2 ఉంటుంది. మడత పడుతుంది, అంత బోర పెట్టొద్దని చెప్తారు. ఇప్పుడు వెడల్పు ఇక్కడ వచ్చేసి 2.5, స్టీజ్గా 2.5 ఖర్చుతో కలుపుకొని. మనం ఇంక మధ్యలో కరువు తీసే పని ఏం లేదు, మన స్టిచ్చింగ్కి దీనికి సరిపోతుంది. కటింగ్కి స్టిచ్చింగ్కి ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఈ కరువు స్కేల్ పెట్టుకొని ఈ కరువు వచ్చేసి ఈ ఫ్రంట్ వైపుకు పెట్టుకుందాం. కొంచెం ఫ్రంట్ వైపు తిప్పితే మనం ఇంకా దీనికి ఎలాంటి లోతు తీయాల్సిన అవసరం లేదు.
ఇలానే రెండో షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుందాం. ఇదిగో షేప్ బెల్ట్. ఇలానే ఇంకో షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు నడుము పీస్ తీసుకుందాము. దీనికన్నా ఇందాక మనం తీసుకున్న సరిపోతుంది. ఇట్లా పెట్టుకొని ఈ పీస్ కొంచెం జాయింట్ చేస్తే సరిపోతుంది. ఇది మినిమం 1.5 ఇంచ్ ఉండాలి. ఇది వచ్చేసి ఉక్సులు కాజాలు పట్టీలు, ఇది సరిపోతుంది. మనం నెక్ రౌండ్ వెనక బ్యాక్ పార్ట్ ఇది సరిపోతుంది. నెక్స్ట్ మెడ పీసులు కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి 1 ఇంచ్తో కట్ చేసుకోవాలి. మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. ముందు ముందుగా ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టి కట్ చేసామంటే మాత్రం అన్నీ అతుకులే పడతాయండి. కొంతమంది ఎక్కువ ఉన్న క్లాత్ ఇస్తారు, కొంతమంది తక్కువ ఉన్న క్లాత్ ఇస్తారు. 70 పాయింట్లు ముక్కే ఇస్తారు కొంతమంది, కొంతమంది మీటర్ కొనుక్కొచ్చి ఇస్తారు. దాన్ని చూసి ఆ సైజు బ్లౌజ్ని మనం కరెక్ట్గా కట్ చేయాలి. ఆల్మోస్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇది బ్యాక్ పార్ట్, నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్. ఇవి వచ్చేసి హ్యాండ్స్. దీనికి కొంచెం కొంచెం ఒక 2 ఇంచెస్ కొంచెం అతుకులు పడినాయండి. ఇది వచ్చేసి ఉక్సులు కాజాలు, ఇది వచ్చేసి నడుము పీసు. కన్ఫ్యూజ్ అవ్వకుండా కట్ చేసుకోండి. ఇది వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా అతుకులు పడ్డాయండి. ఇవి వచ్చేసి మెడ పీసులు. Okay, thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.